అందరికీ నమస్కారం. మేము కొన్ని సంవత్సరాలుగా ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతున్నాం అని కొందరు, ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నాం అని మరికొందరు, ఇలా ఏదో ఒక సమస్యలతో ఇబ్బంది పడుతూనే ఉన్నారు. మరి ఈ ఇతి బాధలన్నీ తొలగి ప్రశాంతంగా జీవించాలి అంటే ఏం చేయాలో ఈరోజు ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. మీరు చూస్తున్నారు omtribhuvan ram channel. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా ఇతి బాధలతో సతమతమయ్యేవారు ఏం చేయాలి, ఏ దేవుణ్ణి ప్రార్థించాలి? అయితే పన్నెండు రాశులలో జన్మించిన జాతకులు ఏ దేవునికి ఏ తాంబూలం సమర్పించి ప్రార్థించాలో ముందుగా తెలుసుకుందాం. పన్నెండు రాశుల్లో పుట్టిన జాతకులు రాశి ప్రకారం ఏ దేవునికి ఏ తాంబూలం సమర్పించి వేడుకుంటే ఇతి బాధలన్నీ తొలగిపోతాయనేది తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారు తాంబూలంలో మామిడి పండును ఉంచి మంగళవారంలో కుమారస్వామికి ప్రార్థిస్తే ఇతి బాధలన్నీ తొలగిపోతాయి. తరువాత రాశి వృషభ రాశి. వృషభ రాశి వారు తమలపాకులో మిరియాలు ఉంచి మంగళవారం పూట రాహును స్తుతిస్తే కష్టాలు ఉండవు, సుఖ సంతోషాలు చేకూరుతాయి. తరువాత రాశి మిథున రాశి. మిథున రాశి వారు తమలపాకులో అరటిపండు ఉంచి బుధవారం ఇష్టదేవతా పూజ చేస్తే అనుకున్న కార్యాలన్నీ సిద్ధిస్తాయి. తరువాత రాశి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు తమలపాకులో దానిమ్మ పండు ఉంచి శుక్రవారం పూట కాళీమాతను ప్రార్థిస్తే కష్టాలన్నీ తీరిపోతాయి. తరువాత రాశి సింహరాశి. ఈ సింహరాశి వారు తమలపాకులో అరటిపండును ఉంచి గురువారం ఇష్టదేవతా పూజను చేయాలి. తరువాత రాశి కన్యారాశి. కన్యారాశి వారు తమలపాకులో మిరియాలు ఉంచి గురువారం ఇష్టదేవతా పూజ చేస్తే దుఃఖాలన్నీ దూరం అవుతాయి. తరువాత రాశి తులారాశి. ఈ తులారాశి వారు తమలపాకులో లవంగంను ఉంచి శుక్రవారం పూట ఇష్టదేవతను స్తుతిస్తే అనుకున్న కార్యాలన్నీ సిద్ధిస్తాయి. తరువాత రాశి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారు తమలపాకులో ఖర్జూర పండును ఉంచి మంగళవారం పూట ఇష్టదేవతను పూజిస్తే ఇతి బాధలన్నీ తొలగిపోతాయి. తరువాత రాశి ధనస్సు రాశి. ధనస్సు రాశి వారు తమలపాకులో కలకండను ఉంచి గురువారం పూట ఇష్టదేవతను పూజించినట్లయితే సుఖ సంతోషాలు చేకూరుతాయి. తరువాత రాశి మకర రాశి. మకర రాశి వారు తమలపాకులో బెల్లంను ఉంచి శనివారాల్లో కాళీమాతను పూజిస్తే కష్టాలు తీరిపోతాయి. తరువాత రాశి కుంభరాశి. ఈ కుంభరాశి వారు తమలపాకులో నెయ్యిని ఉంచి శనివారం పూట కాళీమాతను పూజించినట్లయితే దుఃఖాలన్నీ తొలగిపోతాయి. తరువాత రాశి మీనరాశి. ఈ మీనరాశి వారు తమలపాకులో పంచదారను ఉంచి ఆదివారం ఇష్టదేవతను పూజించినట్లయితే సుఖ సంతోషాలు చేకూరుతాయి. సో విన్నారు కదా, పన్నెండు రాసుల వారు ఏ తాంబూలం ఏ దేవతకు అర్పిస్తే మన బాధలన్నీ తొలగుతాయో. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోను లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. ధన్యవాదములు.